ఈ రోజు వైఎస్ఆర్ పార్టీ నాయకుడు మాజీ మంత్రి అంబటి రాంబాబు గారు ఈరోజు ఆ ముఖ్యమంత్రిని నోటికొచ్చినందుకు మాట జరిగింది ఇదంతా కూడాను తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు విషయంలో వీళ్ళందరూ పేర్లు వచ్చాయి తనలో వీళ్ళంతా అరెస్ట్ అవుతారని చెప్పి దీన్ని డైవర్ట్ చేయాలని చెప్పి ప్రజల్లో చాలా మంది ప్రజలు చాలా ఆగ్రహం ఉన్నారు ఈ లడ్డు విషయం పైన దానికోసం అని చెప్పి వీళ్ళు ఈరోజు బాబును తిట్టి డైవర్ట్ పని మా పార్టీ అధినేత క్రమశిక్షణ మా పార్టీ క్రమశిక్షణ పార్టీ మా అధినాయకుడు ఆదేశాలు ఇస్తే తనసేలు చేస్తే మీ పరిస్థితి ఏంటో ఒకసారి చెప్తాను మేము మీ వైఎస్ఆర్ పార్టీకి లౌక్యం తెల్లు నైతిక విరోధు సామాజిక శుభార్లు గతంలో మీరు నోడుకు వచ్చే మాట్లాడి పదకొండు స్థానాలకు ప్రభుత్వం ఇలాగే మీరు ఇలా ఉంటే మీ పార్టీ కూడా బంగారు గతం కలిసిపోతుందని మీరంతా చికిత్స జన్మస్థానం జైల్లో ఉంటారని నేను తెలియజేస్తున్నాను మీకు అయినా బుద్ధి తెచ్చుకొని

గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి పైన అత్యచ్చిన ఆంబోతులాగా అంబటి రాంబాబు మాట్లాడినటువంటి వ్యాఖ్యలను తీవ్రంగా తెలుగుదేశం పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాం వ్యతిరేకిస్తున్నాం ఇంతకు ముందే నీ చరిత్ర అంతా కూడా నీ రాసలీలలో అన్ని కూడా చూడడం జరిగింది ఈ రోజు డైవర్ట్ పాలిటిక్స్ కు తెరలేపినటువంటి మీ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి తను సన్నల్లో ఈ రోజు మీరు తిరుమల లడ్డూ విషయం మీద డైవర్ట్ చేయడానికి ఈ యొక్క ఎత్తుగర తీసుకున్నారు అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా తెలుసు అతి తొందరలోనే మీరు శ్రీకృష్ణ జన్మస్థానం అయినటువంటి జైలుకు పోయేదానికి కూడా మీ పేర్లున్నాయనేటువంటి ఆలోచనతోనే ఈరోజు ఈ విధంగా మాట్లాడినారు మా చంద్రబాబు నాయుడు గారి పైన అసభ్యంగా మాట్లాడితే మా ఎడమ తీసుకొని ఏ అంబటి రాంబాబు మెట్టి ఇరిగేదట్ల కొడతామని చెప్పి కూడా ఇవాళ మేము తెలియజేస్తున్నాం